యెషయా ఐదు రెండులో ద్రాక్ష పండ్లు ఫలించవాలని ఎదురు చూస్తున్నాను, కానీ ద్రాక్ష కారు ద్రాక్షలు కాస్తున్నాయి అంటున్నారు. ఎందుకంటే తమ దృష్టికి తామే జ్ఞానులు అనుకొని తమ ఎన్నికలో తామే బుద్ధిమంతులను ఎన్నుకొని వారికి శ్రమ అంటున్నారు. కీడు చేచు ద్రాక్ష రసం త్రాగుటలో ప్రఖ్యాతి నొందిన వారికి కీడుని మేలుగా భావించుకొంచున్నారు. లంచం పుచ్చుకొని గురుడితనం కలుగు చేసి చీకటిని మేలుగా భావించుకొంచున్నారు. యెహోవా యొక్క ధర్మశాస్త్రాన్ని నిర్లక్ష్యపరుస్తున్నారు. ఇశ్రాయేలు దేవుని యొక్క పరిశుద్ధ దేవుని యొక్క వాక్కును నిర్లక్ష్యపరుస్తున్నారు. కాబట్టి అసలు భూమాకాశాలు సృజించిన దేవదూతలు ఎక్కడున్నాయి? భూమి క్రింద ఉండకుండా తుడిచివేస్తానంటున్నారు యెహోవా. నిర్ రక్షణని నిర్లక్ష్యపరుస్తున్నారు. అయితే ద్రాక్ష తోటలో బాగా ఫలించాలంటే త్రవ్వి రాళ్ళని ఏరి శ్రేష్టమైన ద్రాక్ష తీగలు నాటినట్లు మీరు ఫలించని ప్రతి తీగ నిమిత్తము యేసయ్య శరీరంలో అణు అణు రక్తం ప్రోక్షించి మిమ్మల్ని ఫలభరితముగా మార్చారు. మీరు యేసుక్రీస్తు ప్రభులో నిల్చుంటే రక్షణ ఫలిస్తారు, జీవితంలో ఫలభరితముగా ఉంటుంది.